నమస్కారం. ఈరోజు మానవ జీవితం ఉరుకులు పరుగులుగా ఉంటుంది. కోటి విద్యలు కూటి కోసమే అని అన్నట్టుగా ఆహారం తినడానికి కూడా సమయం లేనటువంటి స్థితిలో ఈరోజు కాలం నడుస్తూ ఉంది. మనం తీసుకున్న ఆహారం ప్రశాంతంగా మనసు పెట్టి రుచుల్ని ఎంజాయ్ చేస్తూ మనం ఆహారాన్ని కానీ మనం తీసుకున్నట్లయితే చాలా అద్భుతంగా త్వరితంగా జీర్ణమయ్యి శరీరానికి శక్తిగా అందుతుంది. కాబట్టి మై మిత్రులు, my masters, మీరు అందరూ కూడా ఆహారం తినడానికి కొంత సమయాన్ని కేటాయించి ఆహారానికి ముందు అరగంట ముందు రెండు గ్లాసులు వాటర్ తాగండి. ఆహారం తినేటప్పుడు బాగా నమిలి ఎంజాయ్ చేస్తూ తినండి. తర్వాత గంట గంటన్నర తర్వాత వాటర్ తీసుకునే ప్రయత్నం చేయండి. అలానే ప్రతి ఆహారం కూడా మధ్యాహ్నం భోజనం కానీ సాయంకాలం ఈవినింగ్ కూడా అలానే తిని శరీరాన్ని శక్తిని తీసుకుంటూ అందరికీ ఈ యొక్క జ్ఞానాన్ని పంచుతారని కోరుకుంటూ సెలవు.